ఇది సాఫ్ట్ రాడ్ హోల్ వేసాను, థర్టీ టూ ఎంఎం హోలు. అదే థర్టీ ఎంఎం రాడ్ లోనకు దూరటానికి ఇట్లాగా ఆ సాఫ్ట్ రాడ్కి అటుపక్క ఇటుపక్క థ్రెడ్లు వేసాను బోల్ట్ బిగించుకోవడానికి. మళ్ళీ ఫ్రీగా వెల్డింగ్ చేస్తాం కదా, ఫ్రీగా ఉండటానికి, అంటే మళ్ళీ తీసుకోవటానికి అటుపక్క యాంగిల్ ఇటుపక్క. ఇదేమో రాడ్డు మధ్యలో నెరతానికి, అదేమో బేరింగ్ సిస్టమ్ ముందుకు వెనక్కి వెళ్తానికి, ఇదేమో on off button three phase మోటార్కి. అది ఇట్లాగా హోల్ వేసి సాఫ్ట్ రాడ్ని చేశాను. తర్వాత అది ఇందాక చూపించాను కదా ముందుకు వెనక్కి కదలటానికి, అది బేరింగ్ సిస్టమ్. దీన్ని ఆ రాడ్డుకు బిగిస్తాము. ఇట్లాగా ఫ్రీగా వెళ్ళింది. టూ ఎంఎం గ్యాప్ పెట్టుకుంది, థర్టీ ఎంఎం రాడ్ కదా, ఆ హోల్ మాత్రం సాఫ్ట్ రాడ్ టూ ఎంఎం గ్యాప్ పెట్టుకుంది. ముందుకు వెనక్కి ఫ్రీగా కదిలిద్ది, అట్లాగా ఫ్రీగా వెళ్ళిద్ది. ఆ రాడ్కి ఈ రాడ్కి పద్నాలుగు అంగుళాలు గ్యాప్ పెట్టాను ముందుకు వెనక్కి వెళ్తానికి. ఇదిగో ఇట్లా బిగించాను చూశారు కదా, మధ్యలో సాఫ్ట్ రాడ్ ముందుకు వెనక్కి వెళ్తానికి మిషన్కి తగిలిచ్చి ఇట్లా యాంగిల్ వేసి బిగిస్తున్నాను. నా ముందు రెండు యాంగిల్ వెనక రెండు అంగుళాలు ఇట్లా నాలుగు బిగించాను. వెనక పక్క మాత్రం మామూలుగా టైట్గా బిగించాను నట్టు, ముందు పక్క మాత్రం థర్టీ వన్ ఎంఎం యాంగిల్ హోల్ వేసాను. ఎందుకంటే ఆ నట్లు పొజిషన్ ఇట్లా వెనక లాగానో ఫ్రీగా వచ్చేయటానికి, పద్దాక వెల్డింగ్ కోసుకోలేం కదా. ఇది కాయ నేరటానికి ఇట్లాగా బిగించాను. బ్లేడుకి దానికి ఒక ఆరు అంగుళాలు ఉంటుంది. తర్వాత ఇట్లా కట్ అయింది. ఇదిగో ఈ పసుపు ప్లేట్ తిరుగుతుంది కదా, అదేమో ఇరవై అంగుళాలు మొత్తం ప్లేటు. మధ్యలో సెంటర్ పాయింట్ చేసి సాఫ్ట్ రాడ్ హోల్ చేసి గేర్ బాక్స్ బిగించాను. నాలుగో నెంబర్ గేర్ బాక్స్ ఇది. కింద త్రీ హెచ్పి మోటారు.